ఎన్ఆర్ఐలకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చాడు పవన్ కళ్యాణ్. గుంటూరు శేషేంద్ర శర్మ రాసిన ఆధునిక మహాభారతం బుక్ని పంపించాడు. గుర్తుగా కవర్ పేజ్పై తన ఆటోగ్రాఫ్ చేశాడు. ఆ పుస్తకాలు అందుకున్న ఎన్ఆర్ఐలు, అభిమానులు ఫుల్ ఖుషి అయ్యారు. మహాభారతం పుస్తకం కాపీలు మార్కెట్లో కనుమరుగైపోతున్న సమయంలో పవన్ డబ్బులు పెట్టి ప్రింటింగ్ చేయించడం, మన కోసం పంపడంపై ఆనందంలో మునిగి తేలుతున్నారు. ఇటీవల హార్వర్డ్ యూనివర్సిటీలో జరిగిన ఇండియన్ కాన్ఫరెన్స్ 2017 కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్లడం ఎన్ఆర్ఐల నుంచి మంచి స్పందన వచ్చింది. అంతేకాదు, నాష్విల్ అనే టౌన్ నుండి వందల కార్లలో ర్యాలీగా పవన్ని వర్సిటీకి తీసుకువెళ్లారు. తనపై ఇంత అభిమానం చూపించిన అభిమానులను ఈ విధంగా సర్ప్రైజ్ చేశాడు జనసేన అధినేత.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. FilmyStars బోలెడంత న్యూస్ బోల్డ్గా.